Welcome to GS 85. రోజులు మారాయి. ప్రజెంట్ జనరేషన్లో చిన్న బాబు నుంచి మొదలు పెడితే వృద్ధుల వరకు కూడా జనరేషన్కి తగ్గట్టు ఏ విధంగా మెదులుకోవాలి, ఆ రాజకీయం, చదువు, వంటలు, టెక్నాలజీ అన్నింటి మీద కూడా పట్టు వస్తుంది. మరి ఇలాంటి సందర్భంలో కొన్ని సంవత్సరాలు మాత్రం భక్తిపరమైనటువంటి అంశాల్లో జనాలు వెనుకడుగు వేశారు. మళ్ళీ ఇది ఆ టెక్నాలజీ ప్రభావమో, లేదంటే ఛానల్స్ మీడియా ప్రభావమో, లేదంటే యూట్యూబ్ మహిమో కానీ భక్తి మళ్ళీ జీవం పోసుకుంది. ప్రతి పట్టణంలో, ప్రతి కాలనీలో భక్తుల సంఖ్య పెరుగుతుంది. ఎక్కడ ఏ ఏ గుళ్ళు ఉన్నాయి, ఏ ఏ గుళ్ళలో ఎలాంటి అర్చకులు ఉన్నారు, ఆ యొక్క గుడి నిర్మాణంలో దాన్ని బాగు చేసుకోవడంలో భక్తులు మాత్రం మళ్ళీ శ్రద్ధ వహిస్తున్నారు. అయితే ఇక్కడ విషయానికి వస్తే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మూడు కాలనీలు, యాదవ్ కాలనీ, కృష్ణ కాలనీ, టీటీ క్వార్టర్స్కు సంబంధించిన భక్తులు మాత్రం అక్కడ ఉన్న గుడిని మరింత మెరుగుపరచుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో ఈరోజు వారు కమిటీని ఏర్పాటు చేసుకొని ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో వారి మాటల్లో.
ఓకే, భూపాలపల్లి పట్టణంలో రెండవ పోచమ్మ గుడి ఇది. ఇది గుడి టీటీ క్వార్టర్స్, యాదవ కాలనీ, కార్మస్ కాలనీ, మూడు కాలనీ వాసులకు సంబంధించిన ఈ పోచమ్మ గుడి. ఇది 25 సంవత్సరాల నుండి కట్టి 25 సంవత్సరాలు అవుతుంది. దీనికి ఒక కమిటీ లేక ఇది అభివృద్ధికి నోచుకోవడం లేదు. నోచుకోక ఈ కుంటుపడిపోయినందున ఈ మూడు కాలనీ వాసులం కలిసి ఈరోజు అభివృద్ధి కమిటీ చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశాలు చుట్టూ పహారీ గోడ కట్టడము, గుడిని పెద్దగా చేయడము. గుడి చక్కగా లేక కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇక్కడ ఒక హౌస్ కట్టి వాటర్ సప్లై ఒకటి, ఇంకా కావాల్సిన చెట్లు, గోడ, ఈ అభివృద్ధి కోసం మాట్లాడుకోవడం జరిగింది. తాత్కాలికంగా కమిటీ వేయడం జరిగింది. తర్వాత ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కమిటీని చూసి మేము కూడా పోచమ్మ గుడి కోసం పనిచేద్దామని ముందుకొస్తే తప్పకుండా వారికి ప్రియారిటీ ఇస్తాము, తప్పకుండా కమిటీలోకి తీసుకుంటాము. ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం కొన్ని బుక్స్ కొట్టించి, పోచమ్మ గుడి కమిటీ పేరు మీద బుక్ కొట్టించి మూడు కాలనీలలో కొంత చందా వసూలు చేసి, చందా రూపంగా చేసి దీని చుట్టూ పహారీ, ఇక్కడ ఒక హౌజు, వాటర్ ట్యాంక్, తర్వాత ఈ గుడిని ఇంకా కొద్దిగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ కమిటీ వేయడం జరిగింది.
మరి ఇక ఈ గుడి ఎప్పుడు ఆరంభమైంది, ఎందుకు వెనుకబడిపోయింది, ఆ వెనుకబడి పోవడానికి గల కారణాలేంటి, మళ్ళీ ఈ భక్తులంతా కూడా దాన్ని ఏ విధంగా పునర్నిర్మించుకొని పూర్వ వైభవం తీసుకురావాలనుకుంటున్నారు, దీనికోసం వారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అనే విషయాన్ని కూడా ఒకసారి వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం.
భూపాలపల్లిలోని యాదవ్ కాలనీ శ్రీ పోచమ్మ తల్లి దేవాలయము గత 2001 సంవత్సరంలో నిర్మించబడింది.
అప్పటి నుంచి కమిటీ వేసుకొని కొంచెం అభివృద్ధి చేయడం జరిగింది. అనుకోని కార్యాల వల్ల అమ్మవారి గుడి అక్కడికే అభివృద్ధి అనేది ఆగిపోయింది. కాబట్టి ఇప్పుడు కొత్తగా కమిటీ వేసుకొని గుడి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. అది ముందు పోచమ్మ చేసుకుంటారు కాబట్టి తాత్కాలికంగా ఇప్పటికిప్పుడు కొంతమందితోటి కమిటీ వేసుకొని గుడి అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. ఇక్కడితోటే కమిటీ కాకుండా భక్తి భావంతో ఉన్న మగవాళ్ళే కాకుండా ఆడవాళ్ళు కూడా ముందంచెలో ముందుకొచ్చి ఈ కమిటీలో మేము ఉంటాము, మేము పోచమ్మ తల్లి గుడి నిర్మాణానికి సహకరిస్తామని ఎక్కువ శాతంలో ముందుకు రావాలని కోరుకుంటున్నాను. T2 quarters, Krishna colony, Yadav colony, Karmas colony, ఈ 4 కాలనీలలో నుంచి కూడా మహిళలు కూడా ముందుకు వచ్చి గుడి నిర్మాణానికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ అమ్మవారి గుడికి సంబంధించి మరి ఈ గుడి నిర్మాణానికి సంబంధించి భూపాలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే ఎలాంటి హామీలు ఇవ్వడం జరిగింది, భక్తులు ఆ విషయంలో ఎలాంటి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు, దీన్ని ఇంకా ఏ విధంగా వాళ్ళు నిర్మించుకోవాలనుకుంటున్నారు, ఆ విషయాన్ని కూడా ఒకసారి వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం.
భూపాలపల్లి మండలం, భూపాలపల్లి జిల్లా, యాదవ కాలనీ, ఫార్మాస్ కాలనీ, టీటీ క్వార్టర్స్ ముగ్గురు కమిటీ వాళ్ళు వేసుకొని మేము కమిటీ దగ్గర 2001లో ఈ గుడి స్థాపించాం. గారి కాడికి కలిసాము, ఆయన మాట్లాడుకొని కమిటీ వేసుకోమన్నారు. దాని గురించి మేము ఇలా కమిటీ మాట్లాడుతున్నాం. ఇంకెవరన్నా కమిటీలో చేరాలని అనుకుంటే కొత్తగా చేరండి, మీరు గుడికి కూడా సహకరిస్తామంటే దానికి అందరికీ అనుమతిస్తాం. దానివల్ల ఇది పోషమ్మ గుడి మైదానం. ఇది శ్రావణ మాసంలో జరిగిద్దండి, ఉగాది అప్పుడు జరిగిద్దండి. ఇక్కడ బాగా పెళ్ళిళ్ళప్పుడు ఫస్ట్ అమ్మవారికే సారె చీర పెడతారు. తర్వాత పిల్లలకి ఏదన్నా బాగలేకపోయినా కూడా అమ్మవారిని ఫస్ట్ కొలుతారు. వినాయకుడిని ఎట్లా కొలుస్తారో అమ్మవారిని ఫస్ట్ కొలిచాకనే ఏ దేవుడైనా కూడా ముందుకు వస్తారు. అయితే ఆ గుడి కట్టిన కాడ నుంచి ఒక ఇద్దరు చేస్తారు రండి, వాళ్ళు ఆ టైం వచ్చినప్పుడు వస్తారు, చేస్తారు. ఇక తర్వాత వాళ్ళు పట్టించుకోవట్లేదు. తర్వాత ఈ కమిటీ ఓకే అయినాక, గుడి అయినాక దాని గురించి మేము మాట్లాడుకొని వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తాం. చాలా కష్టపడ్డాం అప్పుడు 2000లో అది స్థాపించుతుంటే చాలా వరకు అప్పుడు కంపెనీ వాళ్ళు అడ్డం వచ్చారు. తర్వాత గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళు కూడా అడ్డం వచ్చారు. మేము ఆడవాళ్ళం అందరం కలిసి అక్కడికి పోయి మేము సాధించుకున్నాం. అప్పుడు ఒక మేడం ఉన్నారు, కంపల్సరీగా అమ్మవారికి గుడికి ఇవ్వాల్సిందని అని చెప్పి ఆ మేడం సంతకం పెట్టారు. మాకు వర్క్షాప్ తరఫున సహకరించారు, ఇటు కంపెనీ వాళ్ళు సహకరించారు, ఇటు గవర్నమెంట్ వాళ్ళు సహకరించారు. అంటే అందరూ సహకరించబట్టి అయాల కమిటీ నిలబడి ఆ గుడి కట్టగలిగినాం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా మళ్ళీ అభివృద్ధి లేదండి. మళ్ళీ కొత్త కమిటీ వేసుకొని మేము ఇప్పుడు అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాం. దానికి అందరూ సహకరించాలి. ఎవరన్నా దాతలు ఉన్నా కూడా ముందుకొచ్చి మేము గుడికి సహకరిస్తామని అంటే వరకు దానికి అనుమతిస్తామండి.
ఈ జీవన శైలిలో భక్తికి, మూఢనమ్మకానికి, శాస్త్రీయతకు సంబంధం లేదు. దేనికదే ఇలాంటి విషయాల్లో ప్రజలు కూడా ఒక మెచ్యూరిటీతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ నేను సునీల్ చంద్ర. ఇది ఈనాటి మరో అంశం.